Hi friends, welcome back to Design Your Goal YouTube channel. Andhra Pradesh రాష్ట్రంలోని డిగ్రీ కాలేజీలో ప్రవేశాలకు సంబంధించి Andhra Pradesh State Council of Higher Education OAMDC 2025-26కి సంబంధించిన అడ్మిషన్స్ కొరకు ఈరోజు అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. మనం ఈ వీడియోలో 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించిన డిగ్రీ అడ్మిషన్స్ నోటిఫికేషన్ గురించి మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం.
మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నది Andhra Pradesh State Council of Higher ఎడ్యుకేషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. మీరు ఇక్కడ వెబ్సైట్ చూసినట్లయితే apsche.ap.gov.in అనే వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఈ నోటిఫికేషన్స్ దగ్గర APSCHE notification and circulars అని ఉంది కదా, వీటిపైన క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ మొదటగా చూసినట్లయితే ఈ డిగ్రీ అడ్మిషన్స్కి సంబంధించి రిజిస్ట్రేషన్ కొరకు మీరు ఇక్కడైతే క్లిక్ చేసి అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. మనం ఈ వీడియోలో వీటికి నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చూస్తాం. మీరు ఇక్కడ సెకండ్ది చూసినట్లయితే 2025-26 డిగ్రీ అడ్మిషన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ వివరాలు అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, వీటిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు నోటిఫికేషన్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు మనం అఫీషియల్ నోటిఫికేషన్ ఒకసారి చూద్దాం. మీరు ఇక్కడ అఫీషియల్ నోటిఫికేషన్ చూసినట్లయితే ఇక్కడ Andhra Pradesh State Council of Higher Education అనేది ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసినట్లయితే Andhra Pradesh State Council of Higher Education అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్లయితే డేట్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు, 28/2025 అనగా ఈ రోజు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే OAMDC 2025-26 అని అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు ఒకసారి కోర్సెస్ చూసినట్లయితే BA bachelor of arts, అలాగే బ్యాచిలర్ ఆఫ్ సైన్స్, అలాగే బ్యాచిలర్ ఆఫ్ కామర్స్, అలాగే బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అండ్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి, అలాగే బ్యాచిలర్ ఆఫ్ వొకేషన్కి సంబంధించి, అలాగే నెక్స్ట్ చూసినట్లయితే BCA bachelor of computer and అప్లికేషన్కి సంబంధించి, అలాగే బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అండ్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి, నెక్స్ట్ చూసినట్లయితే బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్కి సంబంధించి ఈ డిగ్రీ అడ్మిషన్ కోర్సెస్కి సంబంధించి OAMDC 2025-26కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్లయితే notification for online admissions 2025-26 అని అయితే ఇచ్చారు. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ అడ్మిషన్స్ అనేది పూర్తిగా ఆన్లైన్ ప్రాసెస్లో అయితే జరుగుతుంది. ఈ ఆన్లైన్ ప్రాసెస్ అనేది ఎందుకు పెట్టారంటే అలాగే రిజర్వేషన్లను సమర్థవంతంగా అమలు చేయడానికి ఈ ఆన్లైన్ ప్రాసెస్ని అయితే పెట్టడం అయితే జరిగింది. వీటికి సంబంధించి పూర్తిగా మెరిట్ ఆధారితంగా అయితే అడ్మిషన్స్ అయితే జరుగుతుంది. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే ఈ నాన్ ప్రొఫెషనల్ డిగ్రీ ప్రోగ్రామ్స్కి సంబంధించి 2020-21 విద్యా సంవత్సరం నుండి ఈ 4 ఏళ్ల కోర్సెస్ అయితే అమల్లోకి అయితే వచ్చాయి. వీటికి సంబంధించి మీరు మల్టిపుల్ ఎంట్రీ మరియు ఎగ్జిట్ సిస్టమ్ అయితే అమలు అవ్వడం అయితే జరుగుతుంది. కొన్ని కోర్సెస్ అనేది 4 ఇయర్స్ అయితే ఉంటుంది.
మీకు నచ్చితే 4 ఇయర్స్ అయితే చేయొచ్చు, లేదా మీరు థర్డ్ ఇయర్లో ఎగ్జిట్ అయ్యే ఆప్షన్ కూడా ఇక్కడైతే యాడ్ చేయడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే మీరు కంపల్సరీగా board of intermediate education AP దగ్గర నుంచి కానీ లేదా అదర్ రికగ్నైజ్డ్ బోర్డ్స్ దగ్గర నుంచి మీరు కంపల్సరీగా ఇంటర్మీడియట్ అయితే కంప్లీట్ చేసి అయితే ఉండాలి. వీటికి సంబంధించి ఆర్ట్స్, అలాగే సైన్స్, సోషల్ సైన్సెస్, అలాగే కామర్స్, మేనేజ్మెంట్, అలాగే కంప్యూటర్ అప్లికేషన్స్ మరియు సోషల్ వర్క్కి సంబంధించి ఈ అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ కోర్సెస్కి సంబంధించి మీరు వెబ్ కౌన్సిలింగ్ ద్వారా అయితే అడ్మిషన్స్ అయితే పొందొచ్చు. ఈ ప్రవేశాల ద్వారా విద్యార్థులు BA bachelor of arts, అలాగే బ్యాచిలర్ ఆఫ్ సైన్స్, అలాగే బ్యాచిలర్ ఆఫ్ కామర్స్, అలాగే BBA bachelor of business and administration, అలాగే బ్యాచిలర్ ఆఫ్ వొకేషన్, అలాగే బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్కి సంబంధించి ఈ 5 సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ పీజీ ప్రోగ్రాంలలో మీరు సీట్లు అయితే పొందవచ్చు. వీటికి సంబంధించి ఇంజనీరింగ్ మరియు ఫార్మసీకి సంబంధించి ఈ 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించిన ఈ డిగ్రీ అడ్మిషన్స్ అనేది మీరు గవర్నమెంట్ కాలేజెస్లో లేదా గవర్నమెంట్ ఆటోనామస్ డిగ్రీ కాలేజెస్లో, అలాగే ప్రైవేట్ ఎయిడెడ్ డిగ్రీ కాలేజెస్లో, అలాగే ప్రైవేట్ అన్ఎయిడెడ్ డిగ్రీ కాలేజెస్, అలాగే ప్రైవేట్ ఆటోనామస్ డిగ్రీ కాలేజెస్లో మీరైతే ఈ 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో అయితే మీరు అడ్మిషన్స్ అయితే పొందొచ్చు. ఈ అడ్మిషన్స్కి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ అలాగే పేమెంట్ ప్రాసెస్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వీటికి సంబంధించి మనకు 28/2025 అనగా ఈ రోజు నుంచి అయితే ఈ ఆన్లైన్ అడ్మిషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఫీజు పేమెంట్ వివరాలు అయితే క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. ఓసీ క్యాండిడేట్స్కి 400 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అలాగే బీసీ క్యాండిడేట్స్కి 300 రూపీస్, అలాగే ఎవరైతే ఎస్సీ మరియు ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా 200 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. మీరు ఆన్లైన్ ఫీజు కట్టేటప్పుడు క్రెడిట్ కార్డ్ లేదా యూపీఐ లేదా డెబిట్ కార్డ్ అలాగే నెట్ బ్యాంకింగ్ ద్వారా అయితే ఫీజెస్ అయితే చెల్లించవచ్చు. ఫీ పేమెంట్కి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. oamdc.youcanapply.com అనే వెబ్సైట్ ద్వారా మీరైతే పేమెంట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వీటికి సంబంధించి మనకు ఇది కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఈ ఫీజు పేమెంట్ అనేది మీరు ఆన్లైన్ ద్వారా క్రెడిట్ కార్డ్ లేదా యూపీఐ పేమెంట్స్ ద్వారా లేదా డెబిట్ కార్డ్ ద్వారా లేదా మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా మీరు ఆన్లైన్లో అయితే పేమెంట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మీరు ఆన్లైన్ చేసేటప్పుడు ఏదైనా నెట్వర్క్ ఇష్యూస్ వల్ల మీ యొక్క పేమెంట్ అనేది ఫెయిల్ అయితే మీరు మరలా ఇంకోసారి అయితే పేమెంట్ అయితే ట్రై చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ అమౌంట్ అనేది కట్ అయితే మీకు 7 వర్కింగ్ డేస్లో అయితే మీకైతే రిటర్న్ రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఆ అమౌంట్ అనేది రాకపోతే ఇక్కడ మెన్షన్ చేసిన మెయిల్ ఐడికి మీరైతే మెయిల్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మెయిల్ ఐడి చూసినట్లయితే ugonlineadmns@apsche.org అనే వెబ్సైట్కి మీ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క ట్రాన్సాక్షన్ ఐడి, అలాగే మీ యొక్క డేటా పేమెంట్ వివరాలు వీటిని అయితే ఇక్కడ మెన్షన్ చేసిన మెయిల్ ఐడికి మీరైతే మెయిల్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ చూసినట్టయితే వీటికి సంబంధించిన షెడ్యూల్ని కూడా ఇక్కడైతే మెన్షన్ చేయడం అయితే జరిగింది. మనకి నోటిఫికేషన్ 20 ఆగస్టు 2025 అనగా ఈ రోజు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది.
వీటికి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ అనేవి మనకు ఈ రోజు నుంచి అనగా 20 ఆగస్టు 2025 నుంచి 26 ఆగస్టు 2025 వరకు అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే స్పెషల్ కేటగిరీ వెరిఫికేషన్స్ అనేది మనకు 25 ఆగస్టు నుంచి 28 ఆగస్టు వరకు అయితే జరుగుతుంది. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే వెబ్ ఆప్షన్స్కి సంబంధించి మనము కాలేజెస్కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది 24 ఆగస్టు నుంచి 28 ఆగస్టు వరకు అయితే వీటికి సంబంధించి వెబ్ ఆప్షన్స్ అయితే మీరు పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత మీరు ఒకవేళ మార్చుకోవాలనుకుంటే 29 ఆగస్టున అయితే వీటికి సంబంధించి వెబ్ ఆప్షన్స్ చేంజ్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించడం అయితే జరిగింది. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మనకు సీట్స్ అలాట్మెంట్ అయితే ఉంటుంది. ఇది 31 ఆగస్టు 2025 అయితే సీట్ అలాట్మెంట్ ఆర్డర్స్ అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించి కూడా మీరు అఫీషియల్ వెబ్సైట్ అయిన OAMDCకి సంబంధించి మీరైతే చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిన తర్వాత మీకు సెప్టెంబర్ 1 నుంచి అయితే మీకు క్లాసెస్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. మన ఛానల్లో డైలీ ఎడ్యుకేషన్ అప్డేట్స్కి సంబంధించిన వీడియోస్ అయితే డైలీ పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.